Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips and tricks అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో అయితే. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, నార్మల్గా మన లేడీస్ అయితే నుదుటిన బొట్టు అయితే పెట్టుకుంటుండే కదా పాపెట్టలో. నార్మల్గా ఇలా పెట్టారనుకోండి, కొంచెం ఇలా కొంచెం కదిలినా కూడా పడిపోతుంటుంది. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఏదైనా మాయిశ్చరైజర్ కానీ లేదా కోల్డ్ క్రీమ్ కానీ ఏదైనా కొంచెం ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇలా బొట్టు పెట్టుకున్నారనుకోండి, మార్నింగ్ పెట్టింది ఈవినింగ్ వరకు కూడా అలాగే ఉంటుంది. ఇంకొకసారి స్నానం చేసేంత వరకు కూడా అది పోదనమాట, అలాగే ఉండిపోతుంది. అస్సలు ఏమాత్రం చెదరదు. ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే మనం తెచ్చుకుంటుంటాం కదా, అది బాగా ఎండిన గడ్డలు అయితే ఓకే, కానీ కొంచెం పచ్చిగా ఉన్నాయనుకోండి, ఒక్కటి పోతే మిగతావన్నీ కూడా పోతుంటాయి అన్నమాట. అందుకని నార్మల్గా తెచ్చుకున్న తర్వాత ఎక్కడైనా పాడైనా ఉన్నాయనుకోండి, ఆ పాడైనవన్నీ తీసేసేయండి. సో అన్నిటిని కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా ఒక బుట్ట తీసుకుని అందులోకి ఒకటి న్యూస్ పేపర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో వేసేసుకోండి. మధ్య మధ్యలో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కల్లాగా పెట్టేసుకోండి. చాలా రోజులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటాలు. టమాటాలు కూడా అంతే, ఒక్కొక్కసారి కాస్ట్ తక్కువ ఉన్నాయనుకోండి, ఒక 2-3 కేజీలు ఒకేసారి తీసుకుంటూ ఉంటాం కదా. అవన్నీ ఉన్నప్పుడు అన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోలేము, బయటనే పెడుతుంటాం కదా. అందుకని చెప్పేసి చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని ట్రై చేయండి. కొబ్బరి నూనె కానీ లేదా వంటకి యూజ్ చేసే నూనె ఏదైనా సరే ఇలా తొడమలకి అప్లై చేసుకోండి. అన్నిటిని కూడా ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇలా ఉల్టా పెట్టుకోవాలన్నమాట, స్ట్రైట్గా పెట్టకూడదు. ఇలా పెట్టేసి పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఒక వారం 10 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు టమాటాని ఒక సగానికి కట్ చేసుకోండి. సగం కట్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఫేస్ మీద బాగా ట్యాన్ అయితే పేరుకొని పోతుంది. అందుకని చెప్పేసి ఫ్రీక్వెంట్గా ఇలా ఫేస్ మీద అలాగే నెక్ మీద బాగా అప్లై చేసుకోండి. నేనైతే హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రెగ్యులర్గా కూడా రోజు మార్చి రోజు ఇలా చేసుకుంటున్నారనుకోండి, ఫేస్ అనేది ఫెయిర్గా ఉంటుంది. అలాగే ఏ మాత్రం ట్యాన్ అనేది అస్సలు పేర్కొని పోదనమాట. కంపల్సరీ ఈ సమ్మర్లో ఈ ట్రిక్ని అయితే ఒకసారి ఫాలో అవ్వండి. ఫేస్ చాలా క్లియర్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లెమన్. లెమన్ని ఒక సగానికి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోని కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా షాంపూ కూడా వేసుకోండి. షాంపూ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా టూత్ పేస్ట్ని వేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్లేదు, కోల్గేట్ అయినా ఏదైనా తీసుకోండి. ఇది ఎందుకంటారా, నార్మల్గా కాళ్ళు చేతులు ఒకసారి బాగా నల్లగా అయిపోయి ట్యాన్ అనేది పేర్కొని పోయి ఉంటుంది కదా, అప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ మురికి అనేది చాలా చక్కగా పోతుంది. లెమన్ అలాగే బేకింగ్ సోడా వేసాం కదా, చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా రుద్దిన తర్వాత కడిగేసుకోండి. అది ఇన్స్టెంట్ రిజల్ట్ అనమాట. చూపిస్తున్నాను చూడండి ఎంత క్లియర్గా అయ్యాయో, చాలా బ్లాక్ ఉండేటివి. ఇంకా టిప్ వచ్చేసి ఇదైతే చాలా మందికి యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా. ఒక బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక 2 లేదా 1 కర్పూరం బిళ్ళలు ఈ విధంగా నలిపి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పారాషూట్ నూనె వేసుకోండి, కొబ్బరి నూనె.
నూనె వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకోండి. ఐరన్ తవాలాగా ఉండాలన్నమాట అది మెయిన్. ఇలా ఉల్టా చేసేసుకోండి. ఉల్టా చేసుకుని చపాతీ పిండి పెట్టేసుకోండి. ఎప్పుడైనా చపాతీ చేసుకున్నప్పుడు పిండి అయితే మిగిలిపోతుంటుంది కదా, లేదు మాకు నాకు ఎమర్జెన్సీగా కావాలంటే కొంచెం తడిపైనా చేసేసుకోవచ్చు, నార్మల్గా పెట్టేసుకోవచ్చు. కానీ ఇలా ఉల్టా పెట్టుకుంటే ఏంటంటే ఇది ఇందులో ఉన్న ఐరన్ అనేది పిండిలో మిక్స్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేత్తో కాకుండా ఏదైనా ఒక గ్లాస్తో స్ప్రెడ్ చేసుకోండి, కాలకుండా ఉంటుంది. అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం లైట్గా కాలనివ్వాలన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా, అదంతా కూడా దీనికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, ఎప్పుడైనా అనుకోకుండా పిల్లలైతే కిందకు పడి ఉంటారు కదా, అది బాగా వాపు వచ్చి ఉంటుంది. అలాంటప్పుడు వాపు వచ్చినప్పుడు చేతుల మీద కానీ లేదా కాళ్ళ మీద కానీ ఇలా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత పైన ఏదైనా ఒక బట్ట కట్టేశారనుకోండి, వాపు అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఏజ్డ్ వాళ్ళు, ముసలి వాళ్ళు, వాళ్ళకైతే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయి. అదేవిధంగా వాపు వస్తుంటుంది కదా మోకాళ్ళు, అలాగే అదేవిధంగా చేతులు కానీ, అలాంటప్పుడు ఈ విధంగా కొంచెం ఇలా హీట్ చేశారనుకోండి, ఆ వాపు అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఇది ఒక ఎక్సలెంట్ హోమ్ రెమెడీ అండి, చాలా చక్కగా పనిచేస్తుంది. ట్రై చేయండి నచ్చితే మాత్రం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని వెడల్పాటిది అందులోకి ఒక 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఒక 2 ఇంచుల దాకా అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని అదే పిండిలో వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. సో ఇందులోని ఒక 4 స్పూన్ల వరకు పెసరపప్పు వేసుకోవాలి. బాగా నానిన తర్వాత వేసుకోండి. అదేవిధంగా ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కూడా అంతే, బాగా నానిన తర్వాత వేసుకోండి. పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం రెండు సమానంగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంతమందికి పచ్చిమిర్చి వేస్తే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది అని అంటారు కదా, అదేమీ కాదు, నార్మల్గానే పీలుస్తుంది. ఒకవేళ మీకు డౌట్ అనిపిస్తే ఇందులోకి పచ్చిమిర్చి ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు వేడి వేడి నూనె వేసుకోండి. మరి ఏమాత్రం తగ్గినా కూడా గట్టిగా వస్తాయి, మరి ఎక్కువ వేసినా మరి ఆయిల్ అనేది ఎక్కువ పీలుస్తుంది. ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. వెన్న కానీ లేదా నెయ్యి కానీ లేకపోయినా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. సో నూనె వేసుకున్నాం కదా, ఇదంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చటి నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరి ఒకేసారి వేసుకోవద్దు, లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో ఈ మాత్రం కొంచెం పొడి పొడి ఇలాగా ఉండేలాగా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఆరనివ్వండి. ఇది కొంచెం చల్లగా అయిందనుకోండి, అప్పుడు చేయి కాలకుండా ఉంటుంది కలిపేటప్పుడు.
ఇప్పుడు ఇదంతా కూడా చేత్తో బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. వాటర్ తక్కువైందనుకోండి ఇంకా కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుని కలిపేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని మరీ మెత్తగా ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా ఉండాలి. ఈ మాత్రం కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకుని దాని మీదకి ఏదైనా ఒక బటర్ పేపర్ కానీ లేదా మన ఇంట్లో ఆయిల్ కవర్స్ అయితే ఉంటాయి కదా, ఆయిల్ కవర్ని కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండలాగా చేసుకోండి. మరీ పెద్దవి చేసుకోకండి, చిన్నగా గోలీ సైజ్ అంత చేసుకోండి సరిపోతుంది. ఈ మాత్రం ఎన్ని కావాలో దాన్ని బట్టి చేసేసుకుని ఆ తర్వాత ఇలా కొంచెం ఇలా పెట్టేసి ఏదైనా ఒక గిన్నెతో కానీ లేదా ఒక గ్లాస్తో కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేశారనుకోండి ఈజీగా ఒత్తుకోవచ్చు, ఏమాత్రం అంటుకోదన్నమాట ఇలాంటి పేపర్ మీద ఒత్తారనుకోండి. సో ఈ విధంగా రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఇదే విధంగా ఒక్కొక్కటే కాకుండా ఒక 2-3 ఒకేసారి ఇలా పెట్టేసుకుని ఇలా ప్రెస్ చేశారనుకోండి ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా ఇది కష్టము అనిపిస్తే ఏదైనా నార్మల్గా పూరి ప్రెషింగ్ అయితే ఉంటుంది కదా, దాంతో అయితే చాలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు. ఇదంతా మాటి మాటి తీసే పని ఉండదు, ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా ప్రెస్ చేసుకున్నారనుకోండి ఈ మూడింటిలో ఏది ఈజీ అనిపిస్తే అది చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయింది లేదో కొద్దిగా పిండి వేసుకొని చూసుకోండి. ఈ మాత్రం ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకటి వేసాక అది పైకి తేలాలన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. వెంట వెంటనే వేసారనుకోండి అది ఒకదానికొకటి అంటుకుని పోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా ఒకటి కొంచెం పైకి తేలిన తర్వాత ఇంకొకటి అలా వేసుకుంటూ పోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఇవి మంచి కలర్లో టర్న్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మంచిగా కలర్లో టర్న్ అయ్యి అలాగే ఆల్మోస్ట్ ఆల్ ఇందులో బబుల్స్ కూడా తగ్గిపోయాయి కదా, బాగా వేగినట్టు అనమాట. మరి ఇంతకన్నా ఎక్కువ వేయించారనుకోండి బయటకు వచ్చిన తర్వాత ఇంకా కాస్త కలర్లోకి వస్తాయన్నమాట. ఈ మాత్రం లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. సో ఇదే విధంగా అన్నిటిని కూడా చేసేసుకుని ఏదైనా ఒక ప్లేట్లో తీసుకుని ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లో పెట్టుకున్నారనుకోండి ఒక 15 డేస్ వరకు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి. Thank you.